అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. It's selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు, ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్. మనకు షాపులు అక్కడికి వెళ్ళిపోతే ఫార్టీ థౌసండ్ అట్లా ఉంటుంది సార్.
ఇదైతే ట్వంటీ థౌజండ్ సార్. అంటే ఈ సారీ ఒక నేయడానికి వన్ మంత్ పడుతుంది సార్.
బయట ఫార్టీ ఫార్టీ ఫైవ్.
వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుంది.
ఇది ఇరవై వేలు. ఇది
ఇరవై.
సార్ ఇది వన్ ల్యాక్ అమ్ముతారు సార్ బయట షాప్స్ లో, బొటిక్స్ లో వాటిల్లో. That's why you want boutiques to start taking these peoples and try to.
మాట్లాడదా చెప్తాను. ఎక్కడైనా నువ్వు
సార్ మాది పోచంపల్లి సార్, నాకు తెలంగాణ.
తెలంగాణ పోచంపల్లి?
సార్
ఎన్ని ఎంతమంది పని చేస్తున్నారు ఇప్పుడు పోచంపల్లిలో?
తగ్గిపోయినాయి సార్ చాలా. ఇంతకుముందు చాలా ఉండే, ఇప్పుడైతే ఒక టెన్ థౌసండ్ లూమ్స్ మాత్రమే వర్క్ చేస్తున్నాయి
పదివేలు పని చేస్తున్నారు ఇప్పుడు కూడా.
సార్, చేస్తున్నారు.
ఏమన్నా అక్కడ ఎంపోరియం అవన్నీ పెట్టి చేస్తున్నారా లేదా?
ఎంపోరియం ఏం లేదు సార్ అక్కడ. కాకపోతే టూరిజం పార్క్ అని ఒకటి ఉంది, దాంట్లో ఏమీ స్టాల్స్ అయితే ఓపెన్ చేయలేదు, అలాగే ఉంది సార్,
టూరిజం ఇదింటూ కూడా పెట్టలేదు.
పెట్టలేదు.
పోచంపల్లి పార్క్ పెట్టారు సార్,
ఇంకోటి దల్త్ పోచంపల్లి
నాకు
మూసిపోయింది సార్
నియర్లీ దల్పూర్ పార్క్ ఉండే సార్, టెక్స్టైల్ పార్క్, అది క్లోజ్ అయింది ఆల్రెడీ.
తెలుసు, నాకు ఐడియా ఉంది కదా, నేను అప్పుడు డెవలప్ చేశాం.
అది ఎట్లయిందో మరి గవర్నమెంట్ ఏం చేసిందో.
పోచంపల్లి పెట్టారు సార్.
అయితే ఇంకా రీఓపెన్ చేస్తా అని చెప్పారు సార్, ఇంకా అయితే రీఓపెన్ చేయలేదు.
ఎప్పుడో పెట్టింది కదా పోచంపల్లి.
అవును సార్, చాలా రోజుల క్రితం పెట్టారు, కానీ
అప్పుడు మీరున్నప్పుడు
నేను
రీసెంట్లీ ఎలక్షన్ ముందు ఒక టూ ఇయర్స్ క్లోజ్ అయిపోయింది సార్. అన్నది
అది రెండు వేల నాలుగు కంటే ముందు పెట్టింది అనుకుంటా, నేనే పెట్టాను అనుకుంటా, జ్ఞాపకం
అవును సార్,
అవును సార్.
ఉంది నాకు.
గుర్తుంది సార్.
కానీ
సార్ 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 నమస్కారం సార్.
కడప
ఎక్కడ
Sir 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 Madhavaram sir, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టులో పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్. ఇది ఇదైతే cotton plain sir.
Cotton by silk, ఆ కింద సిల్క్ బై సీకో కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ బై సిల్క్ సార్, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir.
అదెంత?
Original తయారు. ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది Thank you.
నమస్కారం.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్, రేపల్లి కాన్స్టిట్యున్సీ తప్పండి.
ఎక్కడ? రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఏమేం చేస్తున్నారు మీరు?
సార్ ఖద్దరు కాటన్ సార్.
సార్ రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఎక్కడ, ఏ ఊరిది?
చెరువుపల్లి, చెరువుపల్లి, రేపల్లి
రేపల్లి సార్, తిరుపతి.
చెరువుపల్లి.
కాన్స్టిట్యున్సీ చెరువుపల్లి సార్.
చెరువుపల్లి.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir. మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్. యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము పూర్తిగా.
నూట యాభై మంది.
ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఈ ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి. ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
హెల్త్ స్కీమ్ కానీ.
చెప్తా సార్.
ఓకే.
నమస్తే, మదనపల్లి నుంచి
ఎక్కడ మీది? మదన మదనపల్లి టౌన్లో ఉండేదేనా?
Zero two R P, zero two R P.
అదే మా ఊర్లో ఉండేది.
అవును సార్.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
అక్కడ ఐదు వేలు ఉన్నాయి సార్. ప్రజెంట్ ఐదు వేలు ఉన్నాయి ముందు, ఇప్పుడు రెండు వేలు, దాదాపు ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి సార్.
ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
తగ్గిపోయినాయి.
రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
రెండు వేలు ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. ఎక్కడయ్యా మీరు?
Hyderabad sir, Telangana.